అందరికీ నమస్తే, నేను Saidaiah Mamidi, S Mike channel. So ఈరోజు లింగాల గ్రామంలో దేవి నవరాత్రులు సందర్భంగా ఇక్కడ దుర్గామాత పూజలు అయితే అంగరంగ వైభవంగా జరుపుతున్నారు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే చిన్న పిల్లల కాంచి మొదలు పెడితే పెద్దవారు వరకు కూడా ఇక్కడ దుర్గామాత మాలలు వేసి చాలా ఆదర్శవంతంగా ఇక్కడ పూజలు నిర్వహిస్తున్నారు. నిజంగా చూసుకున్నట్లయితే ఇక్కడ ఏంది అసలు ఇంత మంచిగా ఇక్కడ కులం, మతం, రాజకీయం ఎలాంటి కులమతాలు అతీతంగా ఇక్కడ పూజలు మాలలు వేసి చేస్తున్నారు. సో ఎందుకు ఇంత ఐక్యత ఏ విధంగా వచ్చిందంటే కొందరు భక్తులు, కొందరు ఆ మాల ధరించిన వాళ్ళు అయ్యగారు పేరు చెప్పారు. సో ఇటువంటి సత్యనారాయణ శర్మ గారు ఇక్కడ ఒక గుడిని ఈ విధంగా అభివృద్ధికి సహకరించి ఇక్కడ ఉన్న ప్రజల్లో ఐక్యతను చేకూర్చారు. కులాలకు, మతాలకు, రాజకీయాలకు అతీతంగా దేవుడు అనే వాళ్ళు ఒక్కలే ఉంటారు. సో దేవుడు అందరికీ దేవుడు అని చెప్పేసి ఇక్కడ లింగాల గ్రామంలో అందరినీ ఐక్యత చేసి ఇంత పెద్ద పూజ నిర్వహించడం చాలా గొప్ప విషయం. సో మనతో పాటు అయ్యగారు ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. అయ్యగారు నమస్తే అండి.
జయ గురు దత్త అండి.
అయ్యగారు చూసుకున్నట్లయితే ఇక్కడ మీ ఊర్లో ఎవరి నోట చూసినా కూడా మీ పేరే చెప్తున్నారు. ఎలా సాధ్యమైంది అయ్యగారు మీ గురించి ఇట్లా ప్రతి ఒక్కళ్ళు కూడా కులాలకు మతాలకు ఏ విధంగా అందరికీ అతీతంగా మిమ్మల్ని గౌరవిస్తున్నారు? ఈ ఊరిని, ఈ గుడిని, ఈ యొక్క పూజలను ఇంత ఈ స్టేజ్ తీసుకురావాలంటే మీరు ఏ విధంగా కృషించారో చెప్తారు?
ఇదంతా నేను నిజంగా నేను పుట్టి పెరిగిన ఊరైనటువంటి లింగాల గ్రామంలో నేను పుట్టి పెరిగినందుకు నా అదృష్టము. వీళ్ళందరి యొక్క సహాయ సహకారాల వల్లనే ఈ దేవాలయం అంతా కూడా ఇంతవరకు వృద్ధి చెందింది. అమ్మవారు శ్రీ కనకదుర్గాదేవి ఎడవెల్లి రంగారెడ్డి గారి పొలంలో నాగలి దున్నుతున్నప్పుడు నాగలికి తగిలి ఉద్భవించినటువంటి అమ్మవారు కాబట్టి ఏమని స్వయం వ్యక్త శ్రీ కనకదుర్గగా పిలుస్తూ ఉన్నాము. ఈ అమ్మవారు దాదాపు 150 సంవత్సరాల క్రితం నుంచి కూడా పూజలు అందుకుంటూ ఉంది. కానీ 2007లో అమ్మవారిని పునఃప్రతిష్ఠ చేసుకోవటం, ఆ పునఃప్రతిష్ఠ జరిగిన దగ్గర నుంచి అమ్మవారు విపరీతంగా సేవలు అందుకోవటం, 2017 నుంచి అమ్మవారికి శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవాలు ప్రారంభించడం, అప్పటి నుంచే మాలలు వేసుకోవటం, 2018లో పునర్నిర్మాణం దేవాలయాన్ని కొంచెం పెద్దగా చేసుకోవటం, ఈ దేవాలయంలో వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు జరగకుండా ఉండటం కోసం చెప్పేసని గ్రామ భక్తుల ప్రజల తర్వాత బయట నుంచి వచ్చే ప్రజల యొక్క విరాళాల వల్ల ఈ మండపాన్ని 12 స్తంభాలతో పెద్దగా చేసుకోవటం జరిగింది. దీని వెనక కూడా అమ్మవారి యొక్క ఆజ్ఞ ఉన్నది, భక్తుల యొక్క సహాయ సహకారాలు ఉన్నాయి. ముఖ్యంగా మా గ్రామ పెద్దలు నన్ను చిన్నలో చిన్నగా పెద్దల్లో పెద్దగా చూసుకుంటూ ప్రతి ఒక్కళ్ళు కూడా చిన్నతనం నుంచి కూడా నేను పుట్టి పెరిగిన ఊరు కాబట్టి అందరి నోళ్లలో తలలో నాలుకలాగా పెరుగుతూ ఉన్నాను కాబట్టి నా మీద అభిమానంతో నాకు వెన్నంటే ఇలాంటి సహాయ సహకారాలు చేయటం వల్ల నేను ఈ విధంగా వాళ్ళందరి సహాయంతో నేను ముందుండి ఇలా చేయండి అని చెప్పటం వల్ల వాళ్ళందరూ చేసుకున్న దేవాలయం తప్ప దీంట్లో ప్రత్యేకంగా నా కృషి అంటూ ఏమీ లేదు. ఈ విధంగా చేసుకున్నందున ఆ కనకదుర్గ అమ్మవారు అందరినీ చల్లగా చూస్తుంది. ఇప్పటి వరకు మన గ్రామం నుంచే కాకుండా బయట నుంచి, మహానగరాల నుంచి, హైదరాబాద్ లాంటి పట్టణాల నుంచి కూడా వచ్చి అమ్మవారికి సేవలు చేసుకుంటూ వారి శక్తి కొద్దిగా గార్లపాటి రవీందర్ రెడ్డి గారు తండ్రి లక్ష్మారెడ్డి గారి దంపతులు వెండి కవచాన్ని దాదాపు 5 కేజీల విలువ చేసే వెండి కవచాన్ని ఏర్పాటు చేశారు. ఆ విధంగానే హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి లచ్చిరెడ్డి గారు, తాటికొండ లచ్చిరెడ్డి గారి దంపతులు అమ్మవారికి 4 కేజీల విలువ చేసేటువంటి మకర తోరణాన్ని వాళ్లే మళ్ళీ వెండి కిరీటాన్ని ఇవ్వడం జరిగింది. గోపిరెడ్డి గారు, మన గార్లపాటి గోపిరెడ్డి గారు మనవరాలైనటువంటి వాళ్ళు వెండి పాదాలు ఇవ్వటం, దాచేపల్లి వసంత యాదగిరి దంపతులు అమ్మవారి శ్రీచక్ర మేరువునివ్వటం, ఎడవెల్లి శ్రీనివాసరెడ్డి నిర్మల గారి దంపతులు ఉత్సవమూర్తిని ఇవ్వటం, ఇట్లా ఒక్కొక్కళ్ళు మా శక్తి కొద్దిగా ఏదో ఒకటి ఇస్తూ దేవాలయ అభివృద్ధికి వాళ్లే పాటుపడ్డారు తప్ప దీంట్లో నేను ప్రత్యేకం చేసినటువంటి కృషి అంటూ ఏమీ లేదు. ముఖ్యంగా మా గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు వెన్నంటుండి ప్రోత్సహించడం వల్ల, ఏం చేయాలి అని అడగటం వల్ల, నాకు తోచిన యొక్క సలహా ఇవ్వటం వల్ల ఈ దేవాలయం ఇంతగా అభివృద్ధి చెందింది. ఇంకా ఇంకా దినదిన ప్రవర్ధమానమే భక్తులందరి కోరికలను తీర్చేటువంటి కామధేనువుగా కల్పవృక్షంగా అమ్మవారు ఎదుగుతూ ఉన్నది. ప్రతి సంవత్సరం 30, 40, 50 మంది వేసేవాళ్ళు ఈసారి సుమారు 105 మంది మాలలు ధరించడం, దీక్ష పూనటం, నవరాత్రులు 9వసారి చేసుకోవటం, ఇదంతా కూడా అమ్మ సేవ దొరకడం మా అందరి అదృష్టంగా భావిస్తున్నాం.
అయ్యగారు, జనరల్గా చూసుకున్నట్లయితే దేవి నవరోత్సవాలంటే ఆ 9 రోజులు మొదటి రోజు దేవతని నెలకొల్పిన కాంచని 9వ రోజు ఆ తీసిన వరకు కూడా రోజు ఒక్కొక్క రోజు ఏమేమి ప్రత్యేకతలు చేస్తారు?
ప్రతిరోజు కూడా అమ్మవారు నవదుర్గల రూపంలో ఉంటుంది. మనం ప్రాముఖ్యంగా చూసినట్టయితే శ్రీశైలం సిద్ధక్షేత్రం అని చెప్పేసి అని అంటాము. అక్కడ అమ్మవారు భ్రమరాంబక రూపంలో ఉన్నది. ఆ విధంగానే అమ్మవారు నవదుర్గల రూపంలో శ్రీశైలం చుట్టూ కూడా ఉన్నది. దుర్గాదేవి అనేది మన దుర్గతులందరినీ కూడా పోగొట్టడం కోసం అని చెప్పేసి ఒక్కొక్క రాక్షను సంహరించడం కోసం ఒక్కొక్క అవతారంలో అమ్మవారు ఉద్భవించింది. అందుకని మొట్టమొదటిగా మనకు కనకదుర్గగా అవతరించింది కాబట్టి కనకదుర్గ అవతారంతో మొదలుపెట్టి కనకదుర్గ, బాలా త్రిపుర సుందరి, గాయత్రి, అన్నపూర్ణ ఇట్లా ఒక్కొక్క రోజు ఒక్కో అవతారంగా చేస్తూ చివరి రోజు అంటే మహిషాసురమర్దిని అవతారం పూర్తయిపోయిన తర్వాత మనకు మహిషాసుర రాక్షసుని సంహరించిన తర్వాత విజయం పొందింది కాబట్టి మనం విజయదశమి చేసుకుంటున్నాము. ఆ రోజు అమ్మవారి పరిపూర్ణమైన అవతారం అంటే రాజరాజేశ్వరి అవతారం. ఈ యొక్క శ్రీచక్ర మేరువులో బిందువు రూపంలో అమ్మవారు రాజరాజేశ్వరిగా త్రిపుర సుందరి దేవిగా అలంకరిస్తుంది కాబట్టి ఆ రోజు విజయదశమి చేసుకుంటాం. కాబట్టి ఆ రోజు పరిపూర్ణమైన అవతారంతో 9 రోజులు బాల వృద్ధ కౌమార యవన అవస్థలు ఏ విధంగా ఉంటాయో ఆ విధంగా ఒక్కొక్క రోజు ఒక్క అవతారాన్ని భావించుకుంటూ 9 రాత్రులు చేసుకుంటూ అమ్మవారి అనుగ్రహాన్ని పొందడానికి మనకు అవకాశం ఇచ్చింది అని చెప్పేసి చెప్పుకోవచ్చు.
సో ఇది ఈరోజు చూసుకున్నట్లయితే లింగాల గ్రామంలో ఈరోజు దుర్గామాత నవరోత్సవాల సందర్భంగా ఒక అయ్యగారు ఒక మాటల్లోనే అమ్మవారికి ఎలాంటి కార్యక్రమాలు, ఎలాంటి పూజలు నిర్వహిస్తారనేది తెలుసుకోవడం జరిగింది. నిజంగా ఈరోజు నేను కూడా చాలా సంతోషం అనిపిస్తుంది నాకు ఈ యొక్క అయ్యగారి దర్శనం, ఈ యొక్క గుడికి రావడం నా ఛానల్ ద్వారా కూడా నేను కూడా అదృష్టంగా భావిస్తున్నాను. నిజంగా ఈ లింగాల గ్రామం అనేది ఇక్కడని కాదు, టోటల్ తెలంగాణ 2 రాష్ట్రాల్లో కూడా చాలా ఆదర్శవంతంగా ఉన్నది నాకు తెలిసినంత వరకు. నేను చాలా వరకు కూడా ఇంత ఐక్యత నేను ఎక్కడా చూడలేదు. సో ఇలాగే ఇంకా ముందు ముందు దినదిన అయ్యగారి ప్రోత్సాహంతో, ప్రజల సహకారంతో ఎలాంటి విభేదాలు లేకుండా డెవలప్మెంట్ జరగాలని కోరుకుంటున్నాను. నేను Saidai Mamidi, S Mike channel. Thank you, thank you so much. ఏం పేరు స్వామి మీ పేరు?
నా పేరు మజ్జిగం నర్సిరెడ్డి అండి.
సో చెప్పండి స్వామి, ఈ యొక్క దుర్గామాత మాలలు మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు? ఈ యొక్క దుర్గామాత మాలలు ఇప్పుడు ఇక్కడ చూసుకున్నట్టయితే మీ ఊర్లో చిన్న పిల్లల కాంచి మొదలు పెడితే పెద్దవారు వరకు కూడా ఈ యొక్క మాలలు ధరించడం జరిగింది. సో ఈ యొక్క లింగాల గ్రామంలో ఎన్ని సంవత్సరాల నుంచి ఈ యొక్క ఆచారము, ఈ మాలల ఆచారం స్టార్ట్ అయింది స్వామి?
ఇప్పుడు 9 సంవత్సరాలు అయిందండి మాల వేసుకోబట్టి. ఇక్కడ ఇదివరకు చిన్న గుడి ఉండే, దాన్ని మధ్యన ఒక స్టెప్ పెంచిర్రు. అది కూడా చాలకపోతే ఇప్పుడు పెద్దగా ఈ రకంగా తయారు చేశారు. అది మా అయ్యగారి కృప వల్లనే జరిగింది. అయితే ఇక్కడ ఈ మాలలు వేసిన వాళ్ళది ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు సంతానం లేని వాళ్ళు, ఏమైనా ప్రాబ్లం కష్టాలు ఉన్న వాళ్ళు వచ్చి ఇక్కడ మొక్కుకొని పిల్లల సంతానం లేని వాళ్ళు ఉయ్యాలలు కట్టి అందరూ మ్యాక్సిమం వాళ్లకు సంతానం కలిగింది. అందుకనే అందరూ ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఇక్కడ ఈ మాలలు ధరించి కష్టాలు ఉన్నోళ్ళు, ఏదన్నా మామూలుగా ఉన్నోళ్ళు అందరూ మొక్కుకొని ఉపశాంతి పొందుతారు. ఆ అయ్యగారి ఆధ్వర్యంలో మాత్రం చాలా గొప్పగా నడుస్తుందండి ఇది.
సో నవరాత్రులు అంటే ఈ యొక్క దేవీమాత నవరాత్రులు స్టార్ట్ అయిన కంచెని మాల ధరిస్తారు కదా, ఈ యొక్క నవరాత్రులలో రోజు మీరు ఎలాంటి కార్యక్రమాలు చేస్తారు ఈ లింగాల గ్రామంలో స్వామి?
మేము ఉదయం లేచి ఇక్కడ పూజకు వస్తామండి. స్నానాలు చేసి 5ంటికి ఇక్కడనే పండుకుంటాము. లేచి వెళ్ళిపోయి కాలకృత్యాలు తీర్చుకొని స్నానాలు చేసి వచ్చి పూజలు ముగించుకొని ఇక తర్వాత అయ్యగారు వస్తాడు. ఇక పూజ కార్యక్రమం మొదలు పెడతాడు. ఆ పూజ కార్యక్రమం మొదలు పెట్టిన తర్వాత ఇక ఇప్పటి 1 దానిక పూజా కార్యక్రమం నడుస్తుంది. ఆ తర్వాత భిక్ష జరుగుతుంది. ఇక ఆ నుంచి మామూలుగా ఒక 2 గంటలు రెస్ట్ ఉంటుంది. మళ్ళీ తిరిగి సాయంత్రం 5 కాడి నుంచి మళ్ళీ పూజా కార్యక్రమాలు మొదలవుతాయి.
ఇక్కడ ఓకే, మరి ముఖ్యంగా చూసుకున్నట్లయితే దుర్గామాత మాలలు అంటే దేవుడు అంటే అందరికి దేవుడు. సో అంటే ఇక మాలల ధరించిన వాళ్ళ మీ యొక్క లింగాల గ్రామంలో కులాలు, మతాలకు, పార్టీలకు అతీతంగా వేస్తారా స్వామి ఇక్కడ పూజ చేస్తారా పూజలు?
అంతా సమానమేనండి. అంతా ఈ మాతలంటే మాతలే, సాములు అంటే సాములే. కులం లేదు, మతం లేదు, ఏది లేదు. అందరం పక్క పక్కన ఉన్నాం అంటే అంతా ఒక కుటుంబం లాగానే ఉన్నాం, కుటుంబం లాగానే కలిసిపోతున్నాం. ఇక మంచి కార్యక్రమాలు అయ్యగారి ద్వారా మాకు నిర్వహిస్తున్నాయి. రాత్రిపూట భజనలు ఉన్నాయి, భజన కార్యక్రమాలు ఉన్నాయి. ఇక కొంతమంది ఉత్సాహవంతులు డ్యాన్స్ ప్రోగ్రాంలు కూడా, అంటే మామూలుగా మన దేవుని పాటలు అట్లా రౌండ్గా తిరిగి ఆ కార్యక్రమాలు కూడా చేస్తారు.
అవునవును.
అందరూ తృప్తిగా ఉండరు, మంచిగా సంతోషంగా ఉన్నామండి. అన్ని మాకు అసలైతే మేము మాలేయటానికి కారణం ఏంటంటే మేము ఏదైతే కోరుకుంటున్నామో అది మాకు జరుగుతుంది కాబట్టి 20 మంది, 10, 50, 60, ఇప్పుడు 80 మంది 90 మంది దానికి వచ్చినాం.
ఓకే. బాబా.
ప్రతి సంవత్సరం పెరుగుడే తప్ప తగ్గుడు లేదు.
తగ్గలేదు.
లేదు.
సో ఇక్కడ ముఖ్యంగా చూసుకున్నట్లయితే గుడి కూడా చాలా బాగుంది. ఒకప్పుడు చాలా చిన్నగా ఉందని, చిన్న గుడి అని తెలుసుకున్నాను.
చిన్నదే, చాలా చిన్నదండి.
ఇక్కడ గుడి పెద్దగా అయింది, భక్తులు పెద్దగా ఉన్నారు, అంటే చాలా ఎక్కువ మంది అయినారు. సో చూసుకున్నట్లయితే ఊర్లో అంటే మీలాంటి పెద్దవాళ్ళు కానీ ఆర్థికంగా కానీ ఎలాంటి సహకారం ఉంది లింగాల గ్రామంలో ప్రజలది?
మంచిగా సహకారం ఉందండి. ఈ గుడి అయ్యేందుకు మా ఊళ్ళో వంతు కార్యక్రమం, ఊళ్ళో రైతులు పేద బిక్కి అనేది లేకుండా ఇప్పుడు అందరం సాయం చేస్తున్నాం. అయ్యగారు కూడా ఇతరుల నుంచి కూడా సందాలు చేసుకొచ్చి ఈ కార్యక్రమం దీన్ని నిర్వహించారు. ఇప్పుడు శివాలయం కూడా అదే టైపులా ఇప్పుడు కన్స్ట్రక్షన్ పునర్నిర్మాణం జరుగుతుంది.
ఓ, ఓకే.
బ్రహ్మాండంగా అది రాతి విగ్రహాలతోటి అది చాలా గొప్పగా అయ్యగారి ఆధ్వర్యంలో. అయ్యగారి మాట ఇప్పుడు మా ఇక్కడనే కాదు, ఇప్పుడు ఆంధ్ర నుంచి ఇటు హైదరాబాద్ నుంచి ఇట్లా చుట్టుపక్కల జిల్లాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి కలిసిపోతుంటారు. అయ్యగారి మాట ఒక మాట చెప్పిండంటే అది ఒక వేదంలాగా అందరికీ నమ్మకం. అందుకనే ఆయన మాట చెప్తే దాన్ని కాదనుకుంటా మేము తూచా తప్పకుండా పాటిస్తున్నాం. ఆ యొక్క సలువ వలన ఈ ఊరు కూడా చల్లగా ఉంది. ఎలాంటి లేదు, ఒక కులం లేదు, మతం లేదు, పార్టీలు లేవు. ఇప్పుడు ఇలా అన్ని చూస్తారు కదా, ఇంతమందిలో కూడా అన్ని పార్టీల వాళ్ళు ఉండరు, అన్ని మతాల వాళ్ళు ఉండరు, అన్ని కులాల వాళ్ళు ఉండరు. అంత చాలా సంతోషంగా ఉందండి.
సో దేవుని కాడ పార్టీ, రాజకీయము, కులము, జాతి ఏది లేదు.
లేదు, ఏది లేదు, ఏది లేదండి. అంతా అందరం సమానంగానే ఉన్నాం. ఈ చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా మాట్లాడతారు. ఈయన ఈ శివాలయం కమిటీ చైర్మన్ అండి ప్రస్తుతానికి.
ఓకే ఓకే. సో చెప్పండి చైర్మన్ గారు, ఇప్పుడు లింగాల గ్రామంలో నిజంగా చూసుకున్నట్లయితే నేను ఒక్కసారి చూసి షాక్ అయినా, ఎందుకంటే ఇంతమంది మాలలు ధరించి, ముఖ్యంగా చూసుకున్నట్లయితే చిన్న పిల్లలు కూడా ఇక్కడ మాలలు ధరించడం జరిగింది. సో ఇక్కడ లింగాల గ్రామం చూస్తే వేరే వేరే గ్రామాలకు కూడా ఆదర్శంగా ఉన్నది ఈ యొక్క ఐకమత్యత చూసుకున్నట్లయితే. సో ఇక్కడ లింగాల గ్రామంలో మీ యొక్క దుర్గామాత సందర్భంగా ఎలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు?
ముందుగా మైక్ టీవీ వారికి మా గ్రామానికి వచ్చినందుకు ముందుగా మీకు శుభాభివందనాలు తెలియజేస్తున్నాము.
Thank you.
ఈ గ్రామము ఒకప్పుడు ఎవరికి వారి యమునా తీరే అనే విధంగా ఉండేది. మా అయ్యగారు ఇక్కడ ఉన్న భక్తులను అందరినీ ఆధ్యాత్మికంగా మార్చడానికి, అందరినీ కూడా ఒక మమేకం చేయటానికి మా అయ్యగారు యొక్క ప్రోత్సాహం ఉంది. మొదట 150 సంవత్సరాల క్రితం ఎడవెల్లి రంగారెడ్డి గారి పొలంలో ఒక చిన్న అమ్మవారి కనకదుర్గమ్మ అమ్మవారి విగ్రహం దొరికింది. దాన్ని రాళ్ల మధ్యన ఉంచి ఆ తర్వాత దినదినాభివృద్ధి చెందుతూ ఆ తర్వాత ఇది మూడంచెలుగా నాలుగంచెలుగా ఈ గుడి కట్టడం జరిగింది. ఫస్ట్ రాయితోని నిర్మించడం జరిగింది. ఆ తర్వాత చిన్న గుడి ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత మా అయ్యగారు అంచెంచెలుగా గర్భగుడి మరియు మొత్తం ఈ నిర్మాణం చేయడం జరిగింది. దీనికి ఒక కమిటీ వేసి మన ఎడవెల్లి కోటిరెడ్డి గారిని చైర్మన్ గా నియమించి ఈ గుడి అభివృద్ధి కోసం ఆహర్నిశలు గ్రామ ప్రజలు అందరూ కూడా దీనికి తోడ్పాటుగా ఏ పార్టీ అనేది లేకుండా అందరినీ కలయిక చేసి ఆధ్యాత్మిక ధోరణిలోకి నింపిన మా అయ్యగారికి మా గ్రామం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఇంకా ఎన్నో విధాలుగా పురోభివృద్ధి చెంది ఆధ్యాత్మికంగా ఈ గ్రామం చుట్టుపక్క 20 గ్రామాలకు కూడా పేరు తెచ్చి అందరి కోరికలు ఆ అమ్మవారు తీర్చాలని, మాకు పాడి పంటలతోని విలసిల్లాలని ఆ అమ్మవారిని కోరుకుంటూ మా అయ్యగారి దేవుళ్ళు మా అందరికీ ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాం.
సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక్కడ అంటే కుల మత ఇలాంటి వ్యత్యాసం లేకుండా మాలలు ధరిస్తున్నారు కదా స్వామి. అంటే ఈ యొక్క దుర్గామాత నవరసాలు అయిపోయిన తర్వాత కూడా ఈ యొక్క లింగాల గ్రామంలో ఇలాంటి ఐకమత్యతోనే ఉంటారా స్వామి అందరు?
ప్రతి వారం భజన మండలి కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
ప్రతి వారం.
ప్రతి శుక్రవారం శివాలయంలో కానీ కనకదుర్గమ్మ అమ్మవారి గుడిలో కానీ భజన మండలి నిర్వహించడం జరుగుతుంది. దానికి ప్రతి వారం మా అయ్యగారు ఇక్కడికి వచ్చి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. ప్రతిరోజు ప్రాంతకాలంలో అంటే 5 గంటల సమయంలో ఉదయం అయ్యగారు ఇక్కడ పూజా కార్యక్రమాలు ప్రతిరోజు కూడా నిర్వహించడం జరుగుతుంది. దానికి బయట నుంచి కూడా భక్తులు ఎంతో మంది ఇక్కడికి వచ్చి వారి కోరికలు కోరుకుంటారు. వారి కోరికలు నెరవేరుతున్నాయి కాబట్టి ఈ జనము అంచెంచెలుగా పెరుగుతున్నారు. ఇంకా మునుముందు కూడా బాగా అభివృద్ధి చేసి మా చైర్మన్ కోటిరెడ్డి గారు మరి మా అయ్యగారి ఆధ్వర్యంలో ఇంకా బాగా అభివృద్ధి చెందాలని మేమందరూ ఈ గ్రామ ప్రజలందరూ దీనికి బాగా తోడ్పాటు అందిస్తామని మీరు ఇక్కడికి వచ్చినందుకు మరొకసారి కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
ఓకే అండి, thank you so much. So ఇది లింగాల గ్రామం చూసుకున్నట్లయితే ఇక్కడ కులం లేదు, మతం లేదు, రాజకీయం లేదు, అసలు ఎలాంటి వ్యత్యాసం లేకుండా దుర్గామాత నవరోత్సవాల్ని చాలా రంగరంగ వైభవంగా జరుపుతున్నారు. ఇక్కడ నేను ఆల్రెడీ ఇక్కడ వచ్చేసరికి చాలా పెద్ద పూజ జరుగుతుంది. సో అందరూ కూడా చాలా భక్తి శ్రద్ధలతోటి పిల్లలు సైతం కూడా చిన్న పిల్లలకు కూడా ఇంత చిన్న ఏజ్ లో ఈ యొక్క భక్తి నెలకొనడం అనేది ఈ ఊర్లో చూసిన పెద్దల యొక్క శ్రద్ధ నిదర్శనం తెలపొచ్చు. ఎందుకంటే పెద్దలు ఇంత ఆదర్శంగా ఉంటేనే పిల్లలు కూడా అట్లా ఎదుగుతారు. పిల్లలు కూడా ఇంత చిన్న ఏజ్ లోనే ఈ యొక్క దుర్గామాత మాలను ధరించడం అనేది నిజంగా లింగాల గ్రామంలో ఉన్న ప్రజలు వేరే ఇతర గ్రామాలకు కూడా ఆదర్శం కూడా చెప్పుకోవచ్చు ఈ సందర్భంగా. సో నేను Saidaiah Mamidi, S Mike channel.